ఇది ఒకరోజు గేమ్ ఆడకపోతే మావా ఎట్లా అయిపోయింది ఏంటిది? మంచు మొత్తం వింటర్ వచ్చేసింది. బా నా గొంతు కూడా బాగాలేదు. ఓన్లీ ఒక 10 రోజులైతే నేను ఆఫ్లైన్ మావా. ఓన్లీ షార్ట్స్ ఒకటే వస్తాయి అప్పుడప్పుడు. మీకు లాంగ్ వీడియోలు కావాలంటే వాయిస్ ఉండదు, పెట్టమంటే పెడతాను. గేమ్ ఆడేసి రోజుకొక గేమ్ ఆడలేనేటి, మంచిగా ఫుల్ మ్యాప్ ఆడేసి పోన్లే. ఫస్ట్ అయితే వీళ్ళని కొడదాం. ఇక్కడ టీం అయితే దిగింది. ఇదేంటి మావా ఇది? లాస్ట్ ఇయర్ ఇక్కడ అవేవో పెట్టిండ్రు కదా, దాన్ని ఏమంటారు అవి? స్లైడ్. ఈసారి ఏం పెట్టలేదు. బా వీడికి కూడా హెడ్ తలక ఎగిరిపోయిందట్టే ఇద్దరికి. ఇంకొక ఇద్దరు. సూపర్ రా బిట్టు, మీరు ఇప్పుడు కొట్టే అప్పుడే రివైవ్ ఇచ్చుకొని ఈడు ఎందుకు టైం వేస్ట్ నాది, కొట్టేసి వెళ్ళిపోతాగా ఒక క్లచ్. దారా నువ్వు దా, ఈయన కొడితే టీం వైపౌట్ అనుకుంటా. అరే రావట్లేదు బయటికి. గో అప్పుడు రమ్మంటే ఇప్పుడు వస్తా. బుల్లెట్లు ఈ ABCD gun కూడా కనెక్ట్ అవ్వలేదు. అయిపోయావురా, ఫుల్ డ్యామేజ్ ఇడికి అయిపోయింది అమ్మయ్యా. అరే కానీ టీం వైపౌట్ రాలేదు మావా. టీముని కొట్టి పోదామంటే ఏంటిది అంతలోనే వీళ్ళెవరో కానీ గో టీం వచ్చింది ఫుల్లు కొట్టేద్దామని ఎగురుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆడెవడో ఎంటన్ ఎత్తుకొని వస్తుండు. ఏదో వాళ్ళకి నాకు పాత పగలు ఉన్నట్టు వచ్చేస్తున్నారు. ఫోన్లే నేను దొరకనుగా. ఒకరిని చూశాను, ఇగో వాళ్ళ దోస్తుగాని కొట్టేసా. నా వాయిస్ బాగాలేదు మావా, అసలు బర్రె గొంతు. ఇంకా ఎక్కడిల్లు? ఇక్కడే ఉండాలి. వాళ్ళ దోస్తులను కొట్టాక ఇగ్గో ఇక్కడే ఉన్నారు, వస్తున్నారు. మెట్లు ఇరిసేస్తాను రండి. అరే రీకాయిల్, ఇక్కడ హెడ్కి ఏం పెట్టి డ్రాగ్ చేసా, పడ్డాయి కదరా అన్ని హెడ్లు. ఏంట్రా ఇది? వీడు మళ్ళీ ఇమోట్ ఎత్తుండు. ఆహా KCPD Telugu వాళ్ళు. మీరు కూడా చూస్తున్నారు కదా ఇది. తీసుకోండి రిక్వెస్ట్లు ఇద్దరికి పెట్టా.
मार डाला।